LCN NEWS ప్రతినిత్యం మెరుగైన సమాచారంతో మళ్లీ మీ ముందుకు. నా పేరు ఉమాయిజా ఖాన్.
నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో మండల అధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు, భారీగా రక్తదానం, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి సభలో గూటూరు మురళి కన్నబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలను ఏనాడో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టారని, ఆయన ప్రవేశపెట్టిన కిలో 2 రూపాయల బియ్యం పథకం నేటికి కొనసాగటం హర్షించదగ్గ విషయమని తెలియజేశారు. నేటి జగన్ పాలనలో రాష్ట్రం అవినీతిమయమైందని, దోచుకోవడం దాచుకోవడంలో అగ్రస్థానంలో ఉన్నారని, సహజ వనరులు భవిష్యత్ తరాలకు అందించకుండా కనుమరుగు చేస్తున్నారని, సొంత భూమిపై హక్కు లేకుండా చేయడానికి జీవోలు తెచ్చారని, ప్రజా సంక్షేమం కోరుకునే నిజమైన సంక్షేమ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు.
పక్కన పెద్దలు రమేష్ అన్న గారికి, నారాయణ రెడ్డి అన్న గారికి.
గుర్తుపెట్టుకో, నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా పనిచేసిన, ఆయన తర్వాత ఆయన అల్లుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇన్ని సంవత్సరాల్లో వాళ్ళ కుటుంబం నుంచి ఎవడన్నా ఒక్క మనిషి బయటకు వచ్చి ఏమైనా అధికారం చలాయించడం కానీ, ఒక చిన్న అవినీతి చేర్పించడం కానీ ఎక్కడైనా విన్నామా మనం? ఎప్పుడు వెళ్ళా. కానీ అదే మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిని తీసుకుంటే ఆ ముఖ్యమంత్రి కుటుంబం కానీ, ఆ ముఖ్యమంత్రి తండ్రి ఉన్నప్పుడు కానీ వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు అవినీతిలో నిండా మునిగిపోయి ఇవాళ రాష్ట్రాన్ని ఎల్ల దాటి దోచుకుంటున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందాక నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకొకసారి గెలిస్తే మన పొలాలు కూడా మనే కాకుండా మనం తరిమేసే పరిస్థితి. ఎందుకంటే పొలాల మీద కూడా మీకు పూర్తి హక్కు లేదు, హక్కు మాకే ఉందనేటటువంటి కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి అవన్నీ నిలవు కానీ బట్ ఆ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని పూర్తి స్థాయిలో దోచుకుంటున్నారు. భావి తరాలకు ఏమి మిగిల్చే పరిస్థితి లేకుండా మొత్తం ఖనిజాలు దోచుకుంటున్నారు. మన కళ్ళ ముందే మనకు కనిపిస్తుంటే మనం రోడ్లో ఎక్కడ పోతున్నా కానీ ఒక 20 కిలోమీటర్లు దాటిపోయామంటే కంపల్సరీగా ఒక పెద్ద ఇసుక కొండ కనిపిస్తుంది. ఆ కొండ జగన్మోహన్ రెడ్డి గారి డబ్బు అది. ఎందుకంటే ఆయన మనకున్నటువంటి సహజ వనరులన్నీ దోచుకొని ఆ కొండ ప్రజల కళ్ళ ముందే దోచుకొని వాళ్ళు బెంగళూరుకి, చెన్నైకి వాళ్ళ తోలుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. కానీ అది కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరికి బాగోలేదంట దాంట్లో.
లోకల్ నాయకులు ఎవరికి బాగా లేకుండా మొత్తం తాడేపల్లికే తీసుకుపోయేదానికి ఆయనే దోచుకుంటున్నారని చెప్పి పాపం ఇక్కడ వైసీపీ వాళ్ళందరూ కూడా దిగులు పడిపోయినారు. మాకేం అవకాశం ఇవ్వట్లేదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి దోచుకెళ్తున్నారని చెప్పి. కాబట్టి వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాను, అటువంటి దోపిడీ నాయకుడిని వదిలేసి రండి తెలుగుదేశంలోకి, మంచి పార్టీ, మంచి ప్రభుత్వం ఇస్తుంది. మన గ్రామాలన్నీ తిరిగి అభివృద్ధి పదంలో నడవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఓటర్లు కానీ ప్రతి ఒక్కరూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించి మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకుందాం, మన రాష్ట్రాన్ని రక్షించుకుందాం, అదేవిధంగా మన గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేసుకుందాం, మన ప్రజలందరికీ మంచి జరిగేటట్టుగా మనకి మన సమాజం అంతా బాగుపడే విధంగా, మన పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉండే విధంగా తీర్చిదిద్దుకుందాం అని చెప్పి తెలియజేస్తున్నాను.
చేజర్ల మండల హెడ్ క్వార్టర్లో చేజర్ల మండల టీడీపీ అధ్యక్షుడు రావి లక్ష్మీనరసారెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. సుమారు 50-60 డొనేషన్ కూడా ఇచ్చారు. అట్లే మళ్ళీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. ముఖ్య అతిథులుగా పిలుపు మేరకు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గూటూరు మురళి కన్నబాబు గారు, సీనియర్ నాయకుడు చీర్ల చిన్నారెడ్డి గారు, ఎక్స్ఎంపీ రావు పెంచిరెడ్డి గారు, నారాయణ గారు, చీర్ల వెంకటేశ్వర గారు అందరూ పిలుపు మేరకు వచ్చి మా సభను జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.